ఓం శ్రీ కాలభైరవాయన నమః. ఓం శ్రీ కాళికామాతాయన నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఎన్నో విధాలుగా తాంత్రికాల కోసం చెప్పుకున్నాం. ఈరోజు శత్రువు కుటుంబం మరణించే విధానం పూర్వంలో ఎలా చేసేవారో మీకు వివరిస్తాను. ఇది వినడానికి కొంచెం చండాలంగానే ఉంటుంది, కానీ చేసిన విధానాన్ని చెప్తాను. ఇంట్లో పెద్ద మనిషి అవే చాప ఉంటుంది కదా, అది బయట పెట్టేస్తారు. ఆ చాపని అక్కడ పెట్టిన వస్తువుల్ని తాంత్రికులు సేకరించేవారు. సేకరించిన తర్వాత ఆ ప్రమిదిని, ఆ చాపని, అక్కడ వదిలేసిన బట్టల్ని ఇవన్నీ భద్రపరుచుకుని పౌర్ణమి రోజునాడు ఆదివారం వచ్చేలా చూసుకుని ఒక అడవిలో కానీ ఎవరు లేని దిక్కున కానీ వెళ్ళి అక్కడ ఈ యొక్క ప్రయోగం చేసేవారు. ముందుగా ఏం చేసేవారంటే శత్రువు టాయిలెట్ పోసిన దిక్కున మట్టిని స్నా సేకరించేవారు. అదొక విధానం. ఇంకోటి ఏంటంటే శత్రువు కాలు కింద మట్టి కానీ, తలెంటుకలు కానీ, వాళ్ళ యొక్క గోర్లు కానీ ఇవన్నీ కూడా సేకరించుకుని శత్రువు పుట్టిన తేదీ, టైము, గోత్రం, పేరు అన్నీ కూడా సేకరించి ఇది ఈ యొక్క ఇప్పుడు నేను చెప్పే విధానం చేసేవారు. ఈ విధానం వందకి వంద శాతం సక్సెస్ అయ్యే విధానం. ఎందుకంటే మనిషి ఎక్కడ పుట్టాడో, టైము, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ సేకరించుకుని పెట్టుకోవడం వల్ల ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మిస్ అవ్వకుండా జరుగుతుంది. ఈ విధానం ఫస్ట్గా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టే వేరే దిక్కునికి వెళ్ళి అడవుల్లోకి అక్కడ కూర్చుని నల్ల వస్త్రం కింద వేసుకుని ఆ యొక్క ప్రమిదిలో ఆవు నెయ్యి వేసి ధూపదీప నైవేద్యాలన్నీ పెట్టి శత్రువు ఫోటో పెట్టి అక్కడ పూజ చేసేవాడు. చేసిన తర్వాత దగ్గరలో ఉన్న బావి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ కూడా బావిలో పడేసి బావి చుట్టూరు పదివేలు జపం చేస్తూ తిరిగేవాడు. తిరిగిన తర్వాత మళ్ళీ వచ్చి ఏ ఆ యొక్క ఫోటోని కాల్చి ఆ భస్మం ఆ యొక్క శత్రువు కాలు కింద మట్టి, అలాగే శ్మశానం భస్మం ఇవన్నీ తీసుకుని ఆ ప్రమిదిలో బొమ్మను చేసి అందులో కోడి రక్తం కొద్దిగా వేసి, మనిషి రక్తం కూడా కొద్దిగా వేసి ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మామిడి చెట్టు దగ్గర పాతేవాడు. పాతిన తర్వాత ఆ పైన ఒక ఆదికర్పూరం పెట్టి వెలిగించి నల్లదారం తీసుకుని ఆ యొక్క బావి చుట్టూరు ఎనిమిది సార్లు చుట్టి ఆ యొక్క నల్లదారాన్ని కట్ చేసి అది తీసుకుని అది కూడా భస్మం చేసేవాడు. చేసిన తర్వాత ఈ భస్మాన్ని తీసుకెళ్ళి శత్రువు బండి మీద కానీ, శత్రువు కారు మీద కానీ, శత్రువు బట్టల మీద కానీ జల్లేవాడు. ఇది జల్లుతం వల్ల శత్రువు ఇరవై ఒక్క రోజులో యాక్సిడెంట్లో కానీ మోషన్స్తో కానీ మరణించేవాడు. ఆ మరణించిన వ్యక్తి కాల్చిన బూడిదని తీసుకుని భద్రపరుచుకునేవాడు. ఎందుకంటే ఇది ప్రయోగం ద్వారాగా చనిపోయిన వ్యక్తి యొక్క భస్మం మరొకరికి చేయడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఇంత ఇంత ప్రయోగం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ వ్యక్తికి ఆల్రెడీ ప్రయోగం జరిగి మరణించాడు కాబట్టి ఆ భస్మం ఒక్కటితో మంత్రసాధన చేసి ఆ భస్మం ఒక్కటి జల్లినా సరే కుటుంబం కానీ మనిషి కానీ చనిపోయే అవకాశాలు వంద శాతం ఉన్నాయి. ఈ పూర్వంలో తాంత్రికులు ఉపయోగించే పద్ధతులు ఇవి. మీరు చూసి ఎలా చేసేవారో తెలుసుకోండి తప్ప మీరు మాత్రం పొరపాటును కూడా ఇవి ట్రై చేయొద్దు. ఇవి మీకు చాలా ప్రమాదకరమైనవి. అంతచేత మరొక్కసారి గమనిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరెన్నో వీడియోల కోసం కానీ డౌట్ల కోసం కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కింద కామెంట్ పెట్టండి. జై కాలభైరవ.